తెలుగువారు ఐటీని అందిపుచ్చుకున్నారు అందుకే ప్రపంచ వ్యాప్తంగా విస్తరించారు నాలెడ్జ్ ఎకనామిక్ వారి సొంతమని అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారు రెండు వేల నలబై ఏడు నాటికి ప్రపంచంలో నెంబర్ వన్ గా తెలుగు జాతి ఉంటుందని భావిస్తున్నా అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు ఈ రోజు చాలా మంది ఇక్కడికి వచ్చారు వీళ్ళందరినీ చూస్తే నాలెడ్జ్ ఎకానమీలో నేను ఒకటే ఆ రోజు ఐటీ గురించి మాట్లాడాను ఈ రోజు ఐటీ నెక్స్ట్ లెవెల్ కి వచ్చాం డీప్ టెక్నాలజీకి వచ్చాం రోజు నేను ఒకటే మిమ్మల్ని కోరేది నేను ఆ రోజు ఒక్కొక్క ఇంటిలో ఒక్కొక్క ఐటీ ప్రొఫెషనల్ ఉండాలని చెప్పి కోరాను దాంతో చాలా దేశాలకు వెళ్లారు ఐటీ ప్రొఫెషనల్స్ గా ఉన్నప్పుడు నేను మీరు ఉద్యోగాలు అడగడం కాదు ఉద్యోగాలు చేయడం కాదు మీరు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి రావాలి మీరు ఆంటర్ప్రెనర్స్ కావాలని చెప్పి కూడా పిలిపించాను దాంతో ఆంటర్ప్రినర్స్ గా తయారయ్యే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేది ప్రతి ఒక్క ఇంటికి ఒక ఐటీ ప్రొఫెషనల్ గా ఉండడమే కాదు ప్రతి ఒక్క ఇల్లు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను ఉపయోగించుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీ నిర్ణయాలు చేసేటప్పుడు తప్పుడు నిర్ణయాలు కాకుండా సరైన నిర్ణయాలు చేసే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది ఒక అమెరికాలో కాదు మీరు ఐర్లాండ్ పోయినా ఆస్ట్రేలియాకు పోయినా లేకపోతే యూరోప్ పోయినా ఖడాన ఆఫ్రికాకు పోయినా ఎక్కడ చూసినా తెలుగు వారే కనపడుస్తున్నారు ఎక్కడైతే హైదరాబాద్ లో ఒకప్పుడు జూబ్లీ హిల్స్ వస్తే రిచెస్ట్ పీపుల్ ఉంటారో పాస్ లొకాలిటీ కనపడుస్తుందో ఏ దేశానికి పోయి గుడ్డుగా మీరు అక్కడికెళ్లి పాష్ లొకాలిటీ ఏదని అడిగితే అక్కడ పోయి తెలుగు మాట్లాడితే మీకు తెలుగులో మాట్లాడే వ్యక్తులు దొరుకుతారు అది ఈ రోజు మనం సాధించిన విజయం కొన్ని కొన్ని సిటీస్ లో చూస్తే ఇక్కడ కంటే అక్కడ మొత్తం ఏ విజయవాడో హైదరాబాదో వరంగల్ మారుగా అక్కడ కూడా రాణించే పరిస్థితికి వచ్చారు ఒక చిన్న ఉదాహరణ చూస్తే మొన్ననే ఇరవై మూడు ఇరవై నాలుగు మూడు లక్షల ముప్పై వేల మంది భారతీయ విద్యార్థులు అమెరికాకి వెళ్లారు చదువు కోసం వారిలో యాభై ఆరు శాతం తెలుగు వాళ్ళు అంటే మూడు లక్షల ముప్పై వేల మందిలో లక్షా ఎనభై ఐదు వేల మంది తెలుగు వారు అమెరికాకు చదువు కోసం పోయారు దాన్ని బట్టి అర్థం అవుతుంది నాలెడ్జ్ ఎకానమీ భవిష్యత్తులో కాదు కూడా తెలుగు వారి సొంతం దాంట్లో అనుమానం లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా తెలుగు వారు ఎక్కడ చూసినా రాణిస్తున్నారు దీంట్లో కూడా మనం ఒక విషయం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఏదైతే తొంభై ఆరు లో నేను ముఖ్యమంత్రి అయ్యాను అప్పటికే పివి నరసింహరావు గారు మన తెలుగు బిడ్డ ముఖ్యమంత్రి అయ్యి ప్రధాన మంత్రి అయ్యి ఆర్థిక సంస్కరణలకు నాంది బలికారు దేశానికి దశ దిశ చూపించిన వ్యక్తి పివి నరసింహరావు గారు అతను కూడా ఈ తెలుగు బిడ్డ అని మీకు తెలియజేస్తున్నా సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ కి శ్రీకారం చుట్టాను ఐటీకి కి ప్రాధాన్యత ఇచ్చాను చాలా మంది ఎగతాడ చేశారు ఐటీ తిండి పెడుతుందన్నారు సెల్ ఫోన్లు ప్రమోట్ చేస్తే సెల్ ఫోన్లు ఏమైనా ఉపయోగం అన్నారు కానీ ఈ రోజు చూస్తే నాలెడ్జ్ ఎకానమీలో తెలుగు జాతి ఫస్ట్ మోర్ అడ్వాంటేజ్ తీసుకున్నాం ఆ తర్వాత ఇండియన్స్ అంతా కూడా ముందుకొచ్చే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్క మనకు అదృష్టం డెమోగ్రఫిక్ విండ్ ఫాల్ గెయిన్ గా వచ్చింది ఏదైతే యువత వచ్చారో టెక్నాలజీ అందిపుచ్చుకుని ఆంటర్ప్రినర్స్ గా తయారయ్యారు ప్రపంచ దేశాలు ఏ దేశం పోయినా బ్రహ్మాండంగా తెలుగు వారు రాణించే పరిస్థితికి వచ్చారు నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను అతిశయోక్తి కాదు ప్రపంచంలో అమెరికా లాంటి దేశంలో హైయెస్ట్ పరకాపిటా ఇన్కమ్ సంపాదించే వ్యక్తులు తెలుగు జాతి సంపాదిస్తా ఉంది ఇది గర్వ కారణం ఈ రోజు ఇక్కడ చూస్తే డిఫరెంట్ కంట్రీస్ వచ్చారు ప్రపంచంలో ఉండే తెలుగు వారందరిని ఇక్కడ చూడడం ఒక అదృష్టంగా భావిస్తున్నా చాలా సంతోషంగా ఉంది మోస్ట్ హ్యాపీఎస్ట్ డే టుడే ఇక్కడే తానా అధ్యక్షు నిరంజన్ గారు మారిషస్ తెలుగు మహాసభ అధ్యక్షులు నారాయణ స్వామి గారు సింగపూర్ తెలుగు సమాజం అధ్యక్షులు చౌదరి గారు కతార్ ఆంధ్ర వేదిక అధ్యక్షులు వెంకప్ప గారు హాంకాంగ్ తెలుగు సమాఖ్య అధ్యక్షులు జయా పాస్పాటి గారు మాగల్ఫ్ తెలుగు అధ్యక్షులు శ్రీకాంత్ గారు దక్షిణాఫ్రికా ఆంధ్ర మహాసభ కార్యదర్శి దినేష్ నాయుడు గారు నాటా కార్యదర్శి శ్రీనివాసరెడ్డి గారు ఆటా అధ్యక్షులు మధు గుమని గారు సిలికాన్ మనబడి అధ్యక్షులు రాజు చామర్త్య గారు ఇంకా ఒకరిద్దరు కాదు చాలామంది కనపడుస్తున్నారు అంటే ప్రపంచం మొత్తం తెలుగువారిని గౌరవాన్ని తెలుగువారి ప్రతిభను చాటి చెప్పిన అనేక మంది ప్రతినిధులుగా ఇక్కడ రావడం చాలా సంతోషం మనస్ఫూర్తిగా మరొక్కసారి తెలుగువాడిగా స్వాగతం పలుకుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను పాత రోజులు ఒకసారి జ్ఞాపకం వస్తాయి ఇప్పుడే కొంతమంది మిత్రులందరూ మాట్లాడారు అవి చూసినప్పుడు తొంభై ఆరులో ప్రారంభించినటువంటి హైదరాబాద్ నగరంలో రెండు సిటీస్ ఉంటే హైదరాబాద్ సికింద్రాబాద్ ఉంటే సైబరాబాద్ నగరాన్ని నిర్మాణం చేయడమే కాకుండా ప్రపంచంలోనే హైదరాబాద్ నగరం మేటైన నగరంగా తీర్దిద్దామంటే దాంట్లో తెలుగుదేశం పాత్ర ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఎప్పుడు కూడా ఒక దూరదృష్టి ఉండాలి ఏ పని చేయాలన్నా ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉండాలి భవిష్యత్తులో జరగబోయే విషయాలను కూడా ముందుగానే మనం ఆలోచించుకొని తగిన విధంగా మనం ముందుకు పోగలిగితే ఏదైనా సాధ్యం ఈరోజు తెలుగు వారికి రెండు రాష్ట్రాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రాన్ని మీరు చూస్తే ఆ రోజు వేసిన ఫౌండేషన్స్ కానీ డెవలప్ చేసిన ఎకో చూసిన తర్వాత ఈరోజు దేశంలోనే అత్యధిక పరకాపిటా ఇన్కమ్ ఉండే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఇది ఇరవై ఐదు సంవత్సరాల్లో సాధ్యమైందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా